కానీ దేవుడే సహాయము చేయటానికి వచ్చినప్పుడు ప్రజల వీరులు కూడా ఆ యుద్ధానికి సపోర్ట్ చేయటానికి బారాకు పక్షంగా వచ్చారట. నాయక దండం వచ్చిందట, న్యాయాధిపతులు వచ్చారట, రెండంతల ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తున్న ఎఫ్రాయిమీలు వచ్చారట, దేవునికి నివాస స్థానంగా ఉన్న బెన్యామీనీయులు వచ్చారట. అందరూ ఈయనతో కూడా వచ్చేస్తున్నారు. 15వ వచనం కూడా చూడండి.
ఇశ్శాఖారీయులైన అధిపతులు
ఇశ్శాఖారీయులైన అధిపతులు. అరే అధిపతులు ఎవరు? ఇశ్శాఖారీయుల్లో ఉన్న అధిపతులు వచ్చిరి.
దెబోరాతో కలిసి వచ్చిరి. ఇశ్శాఖారీయులను బారాకును అతి వేగమున లోయలోనికి చొరబడిరి. రూబేనీయుల కాలువల యొద్ద జనులకు గొప్ప హృదయాలోచనలు కలిగెను.
రూబేనీయులు కాలబలి యొద్ద ఆయనతో కూడా వచ్చిన వారందరికీ దేవుడట గొప్ప ఆలోచనలు కలగజేస్తున్నాడట. ఆ యుద్ధం ఎలా చేయాలో, ఆ పని ఎట్ట జరిగించాలో, బారాకుతో కూడా దెబోరాతో బారాకుతో కలిసి ఎవరైతే ఆ దర్శనాన్ని నెరవేర్చడానికి ప్రయాణం చేస్తున్నారో వారికి దేవుడట ఆ వచ్చిన వారందరికీ గొప్ప గొప్ప ఆలోచనలు ఇచ్చేస్తున్నాడట. దేవుడు సహాయము చేయవస్తే ఇలాగే ఉంటుంది బిడ్డలారా. దేవుడే సహాయము చేయవస్తే న్యాయాధిపతులు నీతో కూడా వస్తారు, అధిపతులు నీతో వస్తారు, నాయక దండం నీతో వస్తుంది, ప్రజలలో ఉన్న వీరుల్ని వెంట వస్తారు, ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తున్న ఎఫ్రాయిమీల్ని వెంట వస్తారు, దేవునికి నివాస స్థానంగా ఉన్న బెన్యామీనీలు నీ వెంట వస్తారు. నీతో కూడా వచ్చేవారికి దేవుడు గొప్ప ఆలోచనలను కలగజేస్తాడు. తన ఆలోచన చేత నడిపించి నిన్ను విజయశీలునిగా చేస్తాడు. ఎంత గొప్ప దేవుడండి. నువ్వు సాధించలేవు, నీ వల్ల కాదు. కానీ దేవుడు బారాకుకు దెబోరాకు సహాయము చేయవచ్చినప్పుడు ప్రజలు కూడా అతనితో వచ్చారు. ఇవాళ నీ దర్శనంతో ఎవడు నీతో ఏకీభవించట్లేదు. కారణం ఏంటి? నువ్వు చెప్పేది ఎవడింట్లా? నీ దర్శనంతో ఎవడు ఏకీభవిస్తలా? నీ పోరాటాల్లో నీతో ఎవడు రావట్లా? కారణం ఏంటి?
దేవుడు నీకు సహాయం చేయట్లేదని కదా అర్థం. నీ కొడుకు నీతో రాడు, నీ భార్య నీతో రాదు, నీ దర్శనంతో ఏకీభవించేవాడు ఒక్కడుండడు, నీతో యుద్ధం చేసేవాడు ఒక్కడుండడు, నీకు సహాయం చేసేవాడు ఎవడు నీతో ఉండడు. అధిపతులు నీతో రారు, నాయక దండం నీతో రాదు, న్యాయాధిపతులు నీతో రారు, వీరులు నీ వెంట ఉండరు. నీ ఎనకమాల వచ్చేవాడికి ఒక్కడికి కూడా మంచి ఆలోచన ఉండదు, నిన్ను చెడగొట్టే ఆలోచన ఉంటుంది. కారణం ఏంటి? దేవుడు నీకు సహాయము చెయ్య రాలేదు అని కదా అర్థం. ఈ సెప్టెంబర్ మాసంలో సిసెరాతో యుద్ధం చేయటానికి వెళ్ళిన దెబోరాతో బారాకుతో, దెబోరాకు బారాకు సహాయము చేయవచ్చిన దేవుడు మనకు సహాయము చేయవస్తున్నాడు, మనకు సహాయము చేయవస్తున్నాడు, మనకు సహాయం చేయవస్తున్నాడు, మనకు సహాయము చేయ వస్తున్నాడు. దేవుడే నీ ప్రయత్నమునకు నీతో కలిసి పని చేయటానికి, దేవుడే నీ ఎడల సంకల్పాన్ని నెరవేర్చటానికి, నీ వాగ్దాన ప్రవక్తల నోటి నుండి దేవుడు నీతో మాట్లాడిన వాగ్దాన ఫలము నెరవేర్చటానికి దేవుడే నీకు సహాయము చేయ వచ్చాడు కనుక వీరులు నీ వెంట వస్తారు, న్యాయాధిపతులు నీ వెంట వస్తారు, నాయక దండం నీ వెంట వస్తుంది, అధిపతులు నీ వెంట వస్తారు, వీరులు నీతో ఉంటారు. నీతో వచ్చే వారందరికీ దేవుడే గొప్ప ఆలోచనలు కలగజేస్తాడు. ఇక నీ జీవితం సార్థకం కాకపోతే, విజయవంతం కాకపోతే ఏమవుతుంది? ఇంకో మాట చెప్పనా? దేవుడే నీకు సహాయం చేస్తాకొస్తే ప్రపంచమే నీకు సహాయం చేస్తుంది. ప్రపంచమే నీకు సహాయం చేస్తుందండి. ప్రపంచమే నీకు సహాయం చేస్తుంది. ప్రపంచమే నీకు సహాయం చేస్తుంది. ఎవడైనా నీతో రావాల్సిందే. ఓ మాట చెప్తే వింటారా? దెబోరా బారాకు కలిసి వెళ్తున్నారు.
దేవుడు పంపాడు. బారాకుని వెంట పెట్టుకొని దెబోరా బయలుదేరింది. దేవుడు వారికి సహాయం చేయడానికి వచ్చారు. సహాయం చేయడానికి వచ్చిన సంగతి తెలుసుకున్న నాయక దండం, నాయకులు, అధిపతులు, వీరులు, న్యాయాధిపతులు, అధిపతులు అందరూ వీళ్ళతో కూడా వెళ్తున్నారు. కానీ ఒక బ్యాచ్ ఉందండోయ్, ఆ బ్యాచ్ మాత్రం వీళ్ళకి సపోర్ట్ చేయలే. వాళ్ళు ఎవరనుకున్నారు? అదే న్యాయాధిపతుల గ్రంథం 23వ వచనం.
యెహోవా దూత ఇట్లనెను, మేరోజును శపించుడి,
అంటే మేరోజును శపించుడి, దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి.
దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి. యెహోవా సహాయమునకు వారు రాలేదు, బలిష్ఠులతో కూడి.
రాలేదు. ఆగండి ఆగండి. దేవుడట బారాకు సహాయం చేయటానికి వస్తే, దేవుడట బారాకు సహాయము చేయటానికి దేవుడు వస్తే, ఆ బారాకు సహాయం చేయటానికి దేవుడు సహాయం చేయటానికి వస్తే నాయక దండం, న్యాయాధిపతులు, అధిపతులు, వీరులు అందరూ వెళ్ళారు. కానీ మెరోజు వారు మాత్రం వెళ్ళలేదు. ఎవరు? మెరోజు. మెరోజు అనేది ఆ రోజుల్లో ఒక ఆశ్రయము లాంటిది. అసలు మెరోజు అనే మాటకు అర్థమే ఆశ్రయం. జనులకు ఒక ఆశ్రయము లాంటిది. ఏంటిది చెప్పాలి? మెరోజు. వీళ్ళు వెళ్ళలేదట. దేవుడేమో సహాయం చేయటానికి దెబోరాతో బారాకుతో కలిసి వెళ్ళాడు. బారాకునకు దెబోరాకు సహాయము చేయ దేవుడు వచ్చాడు. ఆ సంగతి ప్రజలు చేశారు. కానీ యెహోవా సహాయమునకు మీరు రాలేదట. దేవుడు ఎవరికి సహాయం చేస్తున్నాడో వారికి సహాయము చేయటానికి మెరోజు వారు రాలేదట. అప్పుడు బారాకు దెబోరాలు అంటున్నాడు, దాన్ని శపించుడి, మెరోజును శపించుడి, దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి. యెహోవా సహాయమునకు వారు రాలేదు. బలిష్ఠులతో కూడి యెహోవా సహాయమునకు వారు రాలేదా? దేవుడు ఒక మనుషునికి సహాయం చేస్తుంటే ఆ సహాయము చేస్తున్న మనుషునికి సహాయం చేయటానికి ఈ మెరోజు వారు రాలేదట. దేవుడు వారిని ఏమన్నాడు? శపించండి, మహాశాపము వారి మీద నిలుపుడి. కొంతకాలానికి ఏం జరిగిందో తెలుసా? ఈ మెరోజు అనేది దేవుడు ఇశ్రాయేలీల స్థలాలలో నుండి దేవుడు దాన్ని తీసివేశాడు. అసలు దాని పేరు లేకుండా తుడిచివేశాడు. ఒక మాట చెప్తానేనండి, ఒక దైవజనుడికి దేవుడు సహాయం చేస్తున్నప్పుడు నువ్వు సహాయం చేయని మెరోజు అయితే నీ మీద నీ ఇంటి వారి మీద నిలిచేది శాపం. గుర్తుంచుకోండి. దేవుడు ఒక పరిచర్యకు సహాయం చేస్తుంటే ఆ పరిచర్యకు నువ్వు సహాయం చేయకపోతే నీ మీద నీ ఇంటి వారి మీద నిలిచేది శాపం. దేవుడు ఒక మనుషునికి సహాయం చేస్తున్నాడు, బారాక్కి. దేవుడు అతనికి సహాయం చేస్తున్న వానికి మనము సహాయం చేయకపోతే మన మీద మన కుటుంబాల మీద నిలిచేది శాపం. ఈరోజు నేను అడుగుతున్నా, నువ్వు మెరోజులాగా ఉన్నావా? దేవుడు ఆ పరిచర్యలకు సహాయం చేస్తున్నది నీకు అర్థం అవట్లేదా? దేవుడు ఆ పరిచర్యలకు సహాయం చేయకపోతే, దేవుడే సహాయము చేయటానికి వచ్చినప్పుడు ప్రజలు కూడా ఆ పక్షంగా నిలవడానికి రాకపోతే ఆ పని జరిగేది కాదు. అంత అద్భుతం అక్కడ కనబడుతుంటే నువ్వు మాత్రం సహాయం చేయకుండా భీష్మించి కూర్చున్నావు చూడు. దేవుని నివాస స్థానం కట్టబడుతుంటే నువ్వు భీష్మించుకొని కూర్చున్నావు చూడు, సహాయం చేయకుండా. నీవు ఒక మెరోజువి. దేవుని రాజ్య స్థాపన జరుగుతుంటే దేవుడు ఒక పరిచర్యకు సహాయం చేసి దేవుని రాజ్య స్థాపన జరుగుతుంటే ఆ పరిచర్యకు నువ్వు సహాయం చేయకుండా భీష్మించుకొని కూర్చున్నావు చూడు, అదే నీ ఇంటి మీద ఉన్న శాపం. చాలా మందికి అర్థం కాదండి. ఒకటి గుర్తుంచుకోండి బిడ్డలారా, మనలో ఉన్న ఒక చిన్న బిడ్డకు దేవుడు సహాయం చేస్తున్నాడు అని మనం గుర్తిస్తే అతనికి మనం సహాయం చేయటానికి ముందుకు వెళ్ళాలి. లేకపోతే మన మీద నిలిచేది శాపం. చాలామంది క్రైస్తవ కుటుంబాల మీద నిలిచింది ఈ మెరోజు శాపమే. దేవుడు ఒక దైవ సేవకునికి సహాయం చేస్తున్నప్పుడు సహాయం చేయరు. సహాయము చేసి ఆ యుద్ధములో జయం పొందటానికి వారు చేయూతనివ్వరు. సాతానుతో ఆ దైవజనుడు తలపడుతున్నప్పుడు, సాతాను పోరాటాలతో ఆ దైవజనుడు తలపడుతున్నప్పుడు దేవుడే సహాయము చేయటానికి వస్తే ఆ పోరాటాల్లో వీరు కూడా 10,000 మంది తోడుగా ఉండి సహాయం చేయకపోతే బారాకు విజయం వస్తుందా? దేవుడు సహాయము చేయవచ్చాడు. 10,000 మంది అతనితో కూడా వచ్చారు. అందులో నాయక దండం ఉన్నారు, అందులో న్యాయాధిపతులు ఉన్నారు, అందులో అధిపతులు ఉన్నారు, అందులో ప్రజల వీరులు ఉన్నారు. ఆ 10,000 మంది కూడా వచ్చారు. కానీ మెరోజు వారు రాలేదు. ఆ శాపమే ఆ ప్రాంతాన్ని పరిశుద్ధ స్థలాల్లోండి దేవుడు కొట్టివేసేటట్టు చేసింది. ఈ మెరోజుల గురించి నేను ధ్యానిస్తున్నప్పుడు దుఃఖపడ్డాను. ఒకప్పుడు మెరోజు ఒక ఆశ్రయము, కానీ దాని పేరు ప్రస్తావన కూడా పరిశుద్ధ ప్రదేశంలో దేవుడు లేకుండా చేసేసాడు. ఏ పరిచర్యకైనా దేవుడు సహాయం చేసి దాన్ని వృద్ధిలోకి తీసుకొని వస్తున్నప్పుడు నువ్వు సహాయం చేయి. దేవుడే సహాయం చేయటానికి ఒక పక్షంగా నిలబడేటప్పుడు నువ్వు అతనికి సహాయం చేయి. నువ్వు మెరోజు వలె ఉండొద్దు. మెరోజు వలె ఉంటే అప్పుడు నీ ఇంటి మీద శాపం ఉంటుంది.